అక్కడ ఉన్నటువంటి చిలకలూరుపేట వాస్తవంగా ఆమె అక్కడే కంటిన్యూ అయ్యి ఉంటే ఏమై ఉండేదో.
అవును. అవును.
ఇప్పుడు ఇవాళ మళ్ళీ గెలవడం అంటే ఓ రకంగా విడదల రజనీకి పునర్జన్మ వచ్చినట్టు.
అది కరెక్టే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పటికే ఈమె పేరుతో, ఈమెకి తెలుసో తెలియదో మనకి తెలియదు, ఈమె పేరుతో ప్రతి గ్రామంలో దోచేసిన వాళ్ళు బోల్డు అంతమంది.
హ్మ్. హ్మ్. ఈమె తెలియకుండానా?
ఇప్పుడు ఈ మైనింగ్ పాయింట్ ఉంది, ఇది ఎట్లాగుందో అట్లాంటివే.
హ్మ్. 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 హ్మ్.
తెలియకుండా జరిగిందా తెలియ జరిగిందా అంటే ఆమెకి తెలియకుండా ఏది జరగదనేదే ఒక పక్కన చెప్తారు,
అంటే ఈమె బంధువులే ఉన్నారని కదా మెయిన్.
అదే కదా అనేది.
ఈ మరిది వీళ్ళందరూ ఉన్నారని కదా ఆరోపించేది.
కాబట్టి అది మనం రుజువు చేయలేం.
హ్మ్.
అట్ the same టైం జరగలేదు అని చెప్పడానికి ఏం లేదు.
ఆ! చేయలేం. అదే ఒక ఆరోపణ. హ్మ్.
అక్కడ దోపిడీ అయితే జరిగింది, ప్రతి ఒక్కదానికి చందాలు వసూలు చేసే కార్యక్రమం ఇప్పుడు జరుగుతున్నాయి, అప్పుడు జరుగుతున్నాయి.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఏమైపోయిందంటే డెమోక్రసీ అంటే ఒక ఆట అయిపోయింది.
హ్మ్.
జనమందరూ బానిసలు, లేకపోతే కనుక దాన్ని ఏమంటారు సామంతరాజుల్లాగా మనం చక్రవర్తుల్లాగా ప్రవర్తించే రోజులు వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్రవర్తులకు కప్పం కట్టుకోవడం అనేటటువంటిది ప్రజల యొక్క కర్తవ్యంలాగా మారింది. దాని పర్యవసానం ఇదంతా కూడా.
హ్మ్. కానీ చిలకలూరిపేట నియోజకవర్గం వైసీపీకి ఇంకా క్రమక్రమంగా కంప్లీట్ గా దూరం అవుతుందా, లేదంటే టీడీపీ దూరం చేస్తుందా?
అది మనం ఎట్లా చెప్తాం ఇప్పటికిప్పుడు?
అంటే మొన్న మర్రి రాజశేఖర్ రాజీనామా కానీ.
ఒక ఎలక్షన్లో వాళ్ళు గెలిచారు, ఒక ఎలక్షన్లో వీళ్ళు గెలిచారు, మళ్ళీ ఎలక్షన్లో తేడా వచ్చింది.
హ్మ్.
నెక్స్ట్ ఎలక్షన్ దాకా మనం అప్పుడే పడిపోయిందని చెప్పడము, లేకపోతే అయిపోయిందని చెప్పడం.
హ్మ్.
మర్రి రాజశేఖర్ ఆయనే గెలవగలిగితే కనుక ఇవాళ ఎందుకుంటాడు? మర్రి రాజశేఖర్ 2014లో ఓడిపోయాడు, 2019లో ఆయన
హ్మ్. హ్మ్.